హలో ఎవ్రీవన్ ఇవాళ మనతో పాటు ఉన్నారు క్రియేటివ్ డైరెక్టర్ అండ్ పొలిటికల్ అనలిస్ట్ గీతా కృష్ణ గారు వారితో మాట్లాడదాం హలో సార్ సార్ మూవీస్ టాపిక్ ఇది కూడా సో ఏంటంటే పాన్ ఇండియా స్టార్స్ కథలో వేలు పెట్టి సినిమా ఫ్లాప్ కి కారణం అవుతున్నారు అని చెప్పేసి న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది సో నిజంగానే దీనివల్ల మూవీస్ ఫ్లాప్ అవుతున్నాయా సో మీ అభిప్రాయం ఏంటి యాక్చువల్ గా కథకుడు దర్శకుడు ఒకడైతే స్క్రీన్ ప్లే కూడా అతనే రాసుకుంటాడు వేరే వాళ్ళ సహాయం కూడా తీసుకోవచ్చు అది మేము మా ఫిల్మ్స్ లో నేర్పించేది ఒక ప్లాట్ కథ కథాంశం ఇతివృత్తం స్టోరీ స్టోరీ లైన్ అన్ని ఒకటే తిన్ డిఫరెన్స్ మంచి ఇతివృత్తాన్ని ఏ విధంగా తీద్దాం అనుకునేదే జాన్ రే దాన్ని ఒక స్కెల్టెన్ కింద తీసుకుని దానికి ఫ్లాష్ చేయాలి ఇటు ఏ క్యారెక్టర్లు వస్తారు ఏ ఎలా ఎలా జరుగుద్ది ఎటువంటి సంఘటనలు జరుగుద్ది అటువంటి సంఘటనల సమాహారం ఒకటి రెండు మూడు వేసుకుని వెళ్ళేదే స్క్రీన్ ప్లే ఏసీ తర్వాత ఏసీ వస్తే ఏ క్యారెక్టర్ తర్వాత ఏ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అవుతారు ఇందులో కొన్ని రూల్స్ ఉన్నాయి అవి ఇక్కడ చెప్పవు ఇక్కడ చెప్పే తోడు చేరాడు అని చేత ఇవి యాక్చువల్ గా సినిమాకి సంబంధించిన సినిమా ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఏమేమి చేయాలి అనేది కథకుడు దర్శకుడు స్క్రీన్ ప్లే రైటర్ ఒకటే అనుకోండి అయినా కూడా ఇతను సహాయం తోటి రైటర్ రైటర్లు పెట్టుకుని తయారు చేసుకోవచ్చు అది అన్ని చెప్తావు రకరకాల విధాలు పరి పరి విధాలుగా ఒక సబ్జెక్ట్ ని సక్సెస్ఫుల్ చేయాలి ఇది డైరెక్ట్ గా షూటింగ్ చేయడానికి ఎవరైనా స్క్రిప్ట్ చూస్తే ఫైనల్ స్క్రిప్ట్ చూస్తే డైరెక్ట్ చేయగలగాలి అనేది ఉండాలి ఓకేనా అదే దట్ ఇస్ వాట్ వి టీచ్ ఇన్ మై ఫిల్మ్ స్కూల్ గీతాకృష్ణ ఫిల్మ్ స్కూల్ ఏళ్ళు కాళ్ళు పెట్టకూడదు టీఎన్ఆర్ ఇంటర్వ్యూలు చెప్పాను ఎనిమిది సంవత్సరాల క్రితం సుదీర్ఘమైన ఐదు గంటల ఫస్ట్ ఇంటర్వ్యూ లాంగ్ ఇంటర్వ్యూ అది టిఎన్ఆర్ ఉన్నాడు కదా పోయాడు ఆయన ఇక్కడ మన కోవిడ్ లో పోయాడు కదా డ్రీమ్స్ లో అతనికి మొట్టమొదటి ఇంటర్వ్యూలో చెప్పాను అందులో అన్ని చూసుకోవచ్చు ఆరు గంటల ఇంటర్వ్యూ ఉంటుంది తర్వాత చిన్న చిన్న బిట్స్ అండ్ పీస్ కి పెట్టారు అది తర్వాత కోవిడ్ లో పోయాడు అతను అక్కడ అన్ని చెప్పాను సినిమా డిస్ట్రిబ్యూషన్ గురించి ఎలా రిలీజ్ చేస్తారు ఏం చేస్తారు ఒక యాక్టర్ ఏళ్ళు పెడతా ఏళ్ళ నేనైతే కట్ చేస్తాను చెప్పాను అని చేత అలా ఏళ్ళు కాళ్ళు దోవలు పెట్టి నువ్వే డైరెక్ట్ చేసుకో నేను అది కూడా చెప్పాను అలాగే ఏళ్ళు పెట్టకుండా నువ్వే డైరెక్ట్ చేసుకో ఒకప్పుడు జాని అని సినిమా తీసుకుని అట్టాస్పాలి అయిపోయాడు పవన్ కళ్యాణ్ అప్పుడు కానీ అర్థమే ఉండదు ఆహా అది ఏళ్ళు కాళ్ళు పెట్టకూడదు అని అదే సో నేను అతని గురించి కాదు అతని గురించి నా దగ్గరికి వచ్చేవాడు కాబట్టి అతను అన్నా కూడా పర్లేదు కాబట్టి అతను పెద్ద సక్సెస్ఫుల్ స్టార్ కాబట్టి అతని గురించి చెప్పాను మేము అక్త వాళ్ళు వీరే అంత పాన్ ఇండియా అని కాదు ఇప్పుడు ప్యాన్ ఇండియా వచ్చింది ప్యాన్ ఇండియా లేదు కదా ప్యాన్ ఇండియా లేకుండా ఎక్కువ కరెక్ట్ చేసేది ఎవరో పవన్ కళ్యాణ్ విజయ్ అని తమిళ దళపతి విజయ్ వీళ్ళు ప్యాన్ ఇండియా అవసరం లేదు ఆయన కూడా దు నేను మంచి చెడు గుడ్ బ్యాడ్ అండ్ అగిలే చెప్తాను అనుకోకుండా గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ కాన్సెప్ట్ అజిత్ కావి కొట్టి ఆ సినిమా వస్తుంది ఇప్పుడు సో గుడ్ ప్రతి మనిషిలోనూ గుడ్ ఉంటది చెడ్ ఉంటది అగ్లీ దరిద్రమైన ముఖం కూడా ఉంటది ప్రతి ఒక్కళ్ళలో ఉంటది ఇంక్లూడింగ్ మహాత్మా గాంధీ అదేందా సో అని ఈ మూడింటిని విశదీకరించి చెప్పడమే నా ఉద్దేశం ఏది పెట్టేవాడు పాన్ ఇండియా కాకుండా ఇప్పుడు పాన్ అంటే ఎవరు ఉద్దేశం అంటున్నారు ఆచార్యలో చిరంజీవి పెట్టేట వేలు ఇంకో సినిమాలు ఇంకోటి పెట్టేట అందుకే ఫ్లాప్ అయిపోయి అన్నాడు మరి ఒకటి చెప్పాలి మీరు ఎలా చెప్పడం వలన సినిమా కథ బాడైపోతుందని చెప్పాలి ఆ కథే బాగు పెద్ద చుత్తి ఆచార్య కథ దాంట్లో వేలు పెట్టడానికి ఏముంటది నాకేమార్ ఎలా పెట్టా అలా పెట్టి అంటాడు అంతేగాని ఈ సీన్లు తీసే నేను ఎందుకు అంటాడు ఒకవేళ అంటే ఫ్లాప్ అయితే దేవరాపు తీసే పోనీ అది పెద్ద గొప్ప సినిమా దాని మీద ఉన్న ఎక్స్పెక్టేషన్ వాళ్ళు ఆడేసింది సినిమా అది అంతే మాట్లాడితే ఊరు ఏ ఊరు ఆ ఊరు అదిలో పని వేల మందిని పెట్టగలిగావా అక్కడ కూడా అక్కడ కూడా గ్రూప్ మంట కాగుతారు ఉంటారు జనాలు మంట కాడవంటి తెలుసా మన ఊర్లో భోగి మంటలు కాగుతారు ఏంటిది అది ఊరు అది ఎందుకు వచ్చిన కమిట్మెంట్ లాంటి నన్ను అది మామూలుగా అది ఏదో ఊరు ఆ ఊర్లో ఎలా నడుచుకుంటే వెళ్తూ ఉంటాడు మామూలు గారు ఏంటిది దాని ముందు నేను పొగడాను సినిమా ముందు జూనియర్ ఏంటి ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ఆడదాడదనే జనాల్లో ఒకటి ఉంది దానివల్ల ఆడేస్తుంది ఇది బాగోలేదురా ఇలా కొంచెం సుత్తిగా ఉంది అనే లాగా మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఎందుకంటే రెండు వేల థియేటర్లు మూడు వేల థియేటర్లు రిలీజ్ చేస్తారు పెద్ద సినిమాని దాన్ని ప్యాన్ ఏం చేయటం అటువంటి ఆటలు కల్పించుకోకూడదు అంటే నువ్వు నువ్వు అంతా మంచి చేస్తున్న డైరెక్టర్ కల్పించుకోడు ఇప్పుడు కమల్ కల్పించుకుంటే కొంచెం అర్థం ఉంటుంది కమల్ హాస్కే డైరెక్షన్ అన్ని తెలుసు తెలిసినా కూడా నేను డైరెక్ట్ చేస్తే సినిమాలు చూసే రోజులు పోనీ అని ఆడెవడా కనకరాజ అది చెత్తగా ఉంటది సినిమా అది అనే సినిమా అది ఆడేస్తుంది ఇంకేజ్ నోరు ముశాడు నేనే కరెక్ట్ వాళ్ళే కరెక్ట్ ఇప్పుడున్న యంగ్ పీపుల్ వాళ్లే కరెక్ట్ వాడు ఏదో చేస్తూ ఉంటారు ఇటు మోయిలేదు గణ చిత్రానికి అందులో విక్రమ్ సినిమాలో ఫస్ట్ విక్రమ్ తీశాడు అది జెన్యున్ గా అతను డైరెక్ట్ చేశాడు మేము అప్పుడు సోత ముచ్చింది చేస్తున్నాం ఆ ఖాళీలో రాసుకునే ఉంటుంది పేద పుస్తకం పెట్టింది పిలిచాడు తర్వాత ఒక షెడ్యూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా సాగిందని మీ స్టోరీ బోర్డు అని అడిగాను ఎక్కడ రాసి అక్కడ చేయలేకపోతున్నాను అన్నాడు బట్ అన్ని రాశాడు అన్ని దాచుకున్నాడు చదువుకున్నాడు ఫిల్మ్ టెక్నిక్ అంతా తెలుసుకుని ఒక్కొక్కటి అది ఓన్ సినిమా కాబట్టి అది విక్రమే దాని పేరు విక్రమ్ విక్రమ్ అన్నటువంటి విలరాజు అదన కొట్టాడు పాట అది అటర్ఫ్లో ఇప్పుడు అదే పేరు మీద మళ్ళీ తీశారు ఇప్పుడున్న డైరెక్టర్ ఇది బాగున్నా వాన అతనికి ఉన్న పేరుకి అతను టేకింగ్స్ జనాలకి అవే కావాలి కాబట్టి గుర్తేసింది ఓ కోట్ల ప్రాఫెట్ వచ్చేసింది ఇంకా ఎక్కువ వచ్చింది కమల్ హాసన్కి ఇప్పుడు అతను అంచనాలు పోని నిజంగా జెన్యున్ గా మనం మంచిగా తీస్తే ఉండదు ఇప్పుడు ఉన్న వాటి తీసింది వాళ్ళు అదే కరెక్ట్ అటు కరెక్ట్ కాకపోయినా కూడా ఇవే కరెక్ట్ అని అనమాట ఆ టైప్ అయిపోయింది ఇప్పుడు దాని చేత ఏలి పెట్టడాలు కవులు పెట్టడాలు అనేది ఎప్పుడూ ఉండకూడదు ఇంటికి తీసుకెళ్ళో లేదా డిస్కషన్ రూమ్ వెళ్ళి మాట్లాడుకుని అప్పుడు వేలి పెడుతున్నదే బాగుందా నువ్వు వేలు పెట్టిన తర్వాత తయారు చేసినప్పుడు బాగుందా నేను అంతకు ముందు చేసినది బాగుందా ఈ రెండు కాకుండా మూడోది ఇంకోటిదో చేయించి అది బాగుందా చూడాలి సినిమాని ఆడడానికి చూడాలి సినిమా విజయవంతం అవడం కోసం మనం ప్రయత్నించాలి ఏంటి హీరో పెట్టా ఏలు పెట్టి హీరో పెట్టినా డైరెక్టర్ పెట్టినా ప్రొడ్యూసర్ కూడా పెడతా ఉంటారు వంద మంది అవి మానేసరి మధ్యన వాళ్ళే పెడతారు రామనాయుడు లాంటివి ఉంటే పెడతాడమాట సురేష్ బాబా వాళ్ళందరూ ఏళ్ళు పెట్టా ఏళ్ళు కాళ్ళు మొత్తం పెట్టేస్తారు అని చేత అలా పెట్టకూడదు పెడితే నువ్వు ఏంటి నన్ను ఒకసారి నేను ఎవరి మాట అన్నమాట ఎవడో ఆ దేవుడి తప్ప నా సినిమాలు అలాగే ఉంటాయి కోగిలి సినిమాని చూసి సంకీర్తనం చూసి ఒక వెయ్యి అడుగులు కట్టేస్తే బాగుంటుందండి అది ఎవడో అన్నాడు అనమాట అన్నాను ఆ ప్రొడ్యూసర్ నువ్వు కౌన్కిస్కో గడు నేను ఫస్ట్ నుంచి అన్ని డిస్కస్ చేసి చేసానా ఇటువంటి సినిమా నీ జీవితంలో ఎప్పుడు నువ్వు చూసావో అలా కాదు డైరెక్ట్ గా ఎవరు అదే అన్నా ఆడి పేరే బాబు ఆడ మొత్తం చిరంజీవి డేట్ అందరి డేట్లు పొట్టుగా ఉండేవాడు గొలుసులు తీసుకుని అవి రోజు అదా అడిగిన పొపాను నా నోరులో నోరు పెట్టగా నీకు తెలిస్తే పెట్టాలి నా అంత ప్రతినిధి కొంటే పెట్టాలి అలాగే ఇద్దరు ముగ్గురు ఉండాలి పేరు చెప్పలేదు ఇంకా బతుకున్న ఇటు చసిపోయాడు ఇంకా ఇద్దరు బుగ్గురు ఉన్నారు ఏంటి చెప్పే వంకాయ గడుగు ఇటువంటి సినిమాలు ఎప్పుడు చూసావు నువ్వు ఆట ఆడితే చిరంజీవి నాలుగు పైట్లో దానికి చేసే సినిమాలకు డేట్లు ఇస్తావు నువ్వు అవి సినిమాలు అవి ఆ రోజులు అన్నీ ఉండాలగా అలాగా టౌంట్ ఇంటర్ఫియర్ నేను సినిమా ఇంకో ప్రొడ్యూసర్ తోటి చెప్పోటి ప్రొడ్యూసర్ కొద్ది కట్ ఇలా ఇలరాజా కూడా కట్ చేయడం ఆడేవి చెప్పడానికి సినిమా తీసి ప్రాణ ఇలా తీసి సినిమాలు ఇట్ అయినా గీతాంజలి సినిమా తీసాడు చిర ఒక పాట పాడితేనే తిట్ అయిపోతుంది మొత్తం పాడేశాడు అంత కొన్ని సినిమాలు రెండు రోజులు ఆడలేదు అది అదిరిపోతాయి పాటలు డల్లగా ఉంటాడు ప్రళీ హీరో హృదయం అనే సినిమాలో ఉంటాడు ఆ హీరో అందులో అర్థం ఇలా ఇళయరాజా పాడితే ఒక సినిమా ఒక పాట పాడితే నేను తిట్ అయిపోతే అన్ని నేనే వాడేస్తాను నా స్వంతగా తీశాడు సినిమాని అన్నారు దాని చేత సినిమాని తీర్చుకున్నాడు మంగళోటి మంగళోటి పని చేయాలి సాగలోడు సాగలోడు పని చేయాలి అదే నీకు రెండు చేయగలితే రెండు చేయొచ్చు అదేవిధంగా ఆ విధంగా ఏళ్ళు పెట్టాలేంటి ఏళ్ళు పెట్టా ఎందుకు పెడతావు నా మీద ఇరవై నాలుగు గంటలు పెట్టాను అన్నాడనుకో చిరంజీవి బ్యాడ్ అవుతుంది ఇన్ని సినిమాలు తీసుకు అలాగే ఎందుకు అంటాడు కథలో మార్పు వేసి ఉంటాడు అన్ని సినిమాలు చేసి అంటాడు తను నువ్వు నీది ముందు నీవు చేసుకున్న స్క్రిప్ట్ బాగాలేదు దానికి ఇప్పుడు కొత్తగా చిరంజీవి దాని మీద గంటేస్తారు వాళ్ళు ఈ డైరెక్టర్లు నీకేమైంది పోద్దు అసలు కథ ఏంటిది చర్య ఇరవై మంది ఆచార్య ఏంటిది నూరుకుంటారా కొళ్ళు లేక ఎవడంటే సినిమా బాగా వాడితే బఫ్లర్ బిల్డప్ ఏంటి నావకో బిల్డప్ ఎందుకో బిల్డప్ ప్రొఫైల్ బిల్డప్ నాకు అది తప్పేం ఏం సినిమాలో ఆచార్యులు ఏంటిది చేసి అని నువ్వు అదో పని చేసి ఇప్పుడు ఆయన ఉద్దేశించి అంటున్నారు పాన్ ఇండియా ఉంది ఒక సబ్జెక్ట్ లో ఏ హీరో పెట్టకూడదు ఏ హీరోయిన్ పెట్టకూడదు కొంతమంది హీరోయిన్ కూడా దొరద ఆ దొరద ఉన్నదా అది ఎవరు మనకు గెలిచింది అమ్మాయి ఎవరు బీజేపీలో అమ్మాయి బీజేపీ ఇప్పుడు ఇందిరాగాంధీ సినిమా తీస్తుంది అది దూల ఇష్ట అది బెడది అంటే దాని నాలెడ్జ్ ఉంది నాలెడ్జ్ ఉంది అందుకనే మన డైరెక్టర్ మార్చేసింది క్రిష్న్ అవ్ణి అసలు ఏది తీస్తున్నాడు మణికంటికాస్తున్నాడు దానికి మని కర్ణిక ఏదో చేస్తున్నాడు దాంట్లో ఏళ్ళు పెట్టింది ఇంటికి పంపించేసింది సగం సినిమా చేసింది ఇతనే తర్వాత అమ్మాయి పేరు వేసుకుంది దానికి కొంచెం నాలెడ్జ్ ఉంది ఉన్నాను ఇక్కడ ఇప్పుడు చిరంజీవి నాలెడ్జ్ అంటావా ఆయనకి ఉంది ఇన్ని సినిమా చేసిన ఒకట అరవై సినిమాలు చేసినట్టు ఉండదా ఉంటుంది కానీ ఇప్పుడు ఆళ్ళ మీద గంటే ఆ సినిమా ఇప్పుడు కారణం ఏలు పెట్టారు కొంతమంది నువ్వు పెట్టి కవరు పోనీ ఏలు కట్టు కట్టుకు వేలు కట్టుకుని సరి వద్దు సార్ అని అనాలి అంటే వద్దు అంటాడా నువ్వు చెప్పింది ఆయన చెప్పింది దానికంటే బాగుంటే నువ్వు బాధపడాలి కానీ ఊరుకునే అస్తమానం నేను మట్టుకు ఊరుకోను నేను ఊరుకునే గా చెప్తున్నాను బట్టి నేను మట్టుకు వాడి అంత పెద్దవాడైనా ఊరుకోను అది చిరంజీవి అందరికీ తెలుసు నో నేను చెప్పినట్టే చేయాలి మీరు నా సినిమా డబ్ సబ్జెక్ట్ అలా ఉంటుంది ఫైనల్గా మీకు పేరు వచ్చిందో చూసుకోవాలి అంతే మీరు చెప్పినట్టు చెప్పారు నేను డైరెక్టర్నే ఇక్కడ కొత్త కొత్తగా డైరెక్ట్ డైరెక్టర్లు ఆయన తిరిగి వెళ్తా ఈ షార్ట్ వెళ్ళి తీస్తున్నా అండి బంపతి బాగుంది నా మీద ఉంది కదా కెమెరా అంటాడు వాడు ఇంకా డైరెక్షన్ ఎందుకు నివేదిక డైరెక్టర్ నివేదిక డైరెక్టర్ ప్రతి షార్ట్ షార్ట్కి వెళ్ళి అక్కడ వెళ్ళి కాకబెట్టి మాట్లాడడానికి ఫైనల్గా ఎవరు పోతాడు ప్రొడ్యూసర్ పోతాడు ప్రోడక్ట్ పోవద్ది జనాలు అంటారు అలా తీసిన సినిమాలో కొరడాల్సే సినిమాలు నేను ఎవడే పోనాడు హిట్ అయిన వెంటనే చిరంజీవి పిలిచేసి షాయల్ వేసేసి ఇలాగే తడ చెప్పారు కదా అనబోయేవు నువ్వు కథ బాగా తయారు చేసినట్టు అని అనాలి కదా అనుకుంటే ఇలా తలగా పెట్టేసి తర్వాత ఆయన వీళ్ళు పెట్టాడు వీళ్ళు కాలు పెట్టాడు ఏదో ఎవడొక్కడు పెద్ద గంటేయడానికి అనమాట ఐ డోంట్ అగ్రీ విత్ దట్ ముందుగానే ఉండడు ఆ తో ఉండండి అక్కడ ప్యాన్ ఇండియా అయినా కాదు ఏ ఇండియా అయినాను సౌత్ ఇండియా సినిమా తీసినా కూడా నీ సినిమాలో వేరే వాళ్ళు వేలు పట్టుకుని ఉండాలంటే నీ నీ బంగారాన్ని బాగా తయారు చేయాలి ముందు పది మందితో చేస్తావు నువ్వు ఒకటి చేస్తావు దట్ ఈస్ స్టోరీ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ బాగో సినిమా ఆడదు ట్రీట్మెంట్ ఎన్ని నేర్పిస్తాం మేము సీరిక్ ఆర్డర్ స్క్రీన్ ప్లే ఓకేనా షెడ్యూలింగ్ బాగా వేసుకుని అనుకున్న బడ్జెట్లో సినిమా తీసుకోగలాలంటే మంచి షెడ్యూల్ వేసుకుని బడ్జెట్ ఏడు రావాలి కౌన్పిస్తాకి ఇప్పుడు బడ్జెట్ ఏడు కూడా రాదు ఎక్కడకి మోడర్న్ ఫిలిం మేకింగ్ నేర్చుకోమని నేను చెప్తాను కమ్ టు మీ ఐ విల్ టీచ్ మోడర్న్ ఫిల్మ్ మేకింగ్ హౌ టు మేక్ ఏ మోడర్న్ ఫిల్మ్ మేకింగ్ ఎప్పుడు చూస్తే బ్లేమ్ ఇట్ రియో అని సినిమా ఉంటుంది అది ఎప్పుడు చూసే ఇంకోటి బ్లేమ్ చేస్తారు ఎందుకు ఆ స్టార్ ఉన్నాడు కాబట్టి బడి భయపడిపోయినండి ఆ లోపల కారిపోతుంది నాకు అని చేత ఆయన మాట్లాడినా ఏమో చెప్పాడా ముందుకు చెప్పాలి సార్ దయచేసి నేను బాగా చేస్తున్నాను సబ్జెక్టు ఈ సబ్జెక్ట్ ఏమన్నా మార్పులు చేర్పడి ముందు ఇప్పుడే చెప్పండి దాని రేపు నుంచి షూటింగ్ లోకి వెళ్ళిందా చెప్పకండి అన్నాను అందులో నోరు లేదా నోరు వాకులు డైరెక్ట్ రెడీ డైరెక్ట్ లెటర్ మీద నోరు వాకులు ఉండాలా ఉండి కన్విన్స్ చేసుకోవాలి బాగా చెప్పాలి నువ్వు చెప్పింది కళ్ళ కనిపించేట్టు చెప్పాలి ఆ కళ్ళకి కనిపించిన దాంట్లో ఎంటర్టైన్మెంట్ రావాలి అందరూ నాలెడ్జిబుల్ బుల్లే వెంకటేష్ నాలెడ్బల్ నాగార్జున జుబుల్ వాళ్ళకి చెప్పాలి వాళ్ళంత టైం ఉండకపోవచ్చు ఒక త్యాగార్జులు తేడానికి అంత ఉండదు బాగా చేయండి బాగా చేయండి అని ఒక గ్రూప్ పెడతాడు ఆ గ్రూప్ జనం సో అటు అటువంటి ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు నువ్వు అనుభవించాలి అలా వినేవాళ్ళు ఎవరు ఉంటారు మాక్సిమం చిరంజీవి ఉంటాడు వెంకటేష్ ఉంటాడు వెంకటేష్ ఇస్ నాలడ్జిగుల్ సో వాళ్ళు నీకు మంచిగా చేస్తారు కానీ సినిమా ప్రాపర్ అయిపోయేటట్టు ఎందుకు చెప్తారు ఎప్పుడప్పుడు కన్విన్స్ ఇలా చేస్తే ఇలా ఉంటుంది ఇలా చేస్తే ఉంటుంది అందుకునే నేను ఈ విధంగా రాసాను సీన్ రాయించుకున్నాను అందుకు కన్విన్స్ చేస్తే ఏం మేబీ ఓ జడ్జ్ గుడ్ నేను ఆ యాంగిల్లో ఆలోచించలేదు అంటాడు హీరో ఏ హీరో కూడా సినిమాలు పాప్ అయిపోయాప్ పాప్ అయిపోవాలి చెప్తాడా నేను ఈ పక్కన ఆ పక్కన ఎందుకు చెప్తున్నానంటే చెప్పేవాళ్ళు ఎందుకుంటారంటే వాడికి విడికిపడి జ్ఞానం ఆ హీరోకి వాడి పెద్ద నాలెడ్జబుల్ ఇంటలెక్చువల్ ఆఫ్ కమర్షియల్ సినిమా అనుకుంటే వినొచ్చు అంత ఏదో అక్కడ అని చేత నువ్వు జాగ్రత్తగా చెప్పిన వెంటనే ఏళ్ళు పెట్టిన వెంటనే ఆ ఏళ్ళు నువ్వు చీకేయకూడదు